పెళ్ళిళ్ళలో పెళ్లి కొడుకు ఎదురు చూస్తాడు. ఇక్కడేంటమ్మా పెళ్లి కొడుకు కోసం పెళ్లి కూతురు ఎదురు చూస్తుంది?
అవునే చోద్యం, ఇంతకీ పెళ్లి కొడుకు ఎక్కడా?
ఒరే ఒరే, నన్ను వదలండి రా, నన్ను వదిలేయండి రే.
ముహూర్తం మించిపోతుంది, తీసుకురండి అయ్యా.
ఒరే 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 బామ్మ, ప్రతిరోజు పేకాడుకుంటూ సోగ్గాళ్ళ సంతోషంగా ఉండేవాడిని. ఈ రోజు నాకు పెళ్లి చేసి నా జీవితాన్ని సర్వనాశనం చేయాలని ప్లాన్ చేస్తావా?
ఊరుకోవయ్యా, పెద్దవాడిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. ఈ పెళ్లి సవ్యంగా జరిగితే మహంకాళికి మేకపోతు కోసిస్తాను మొక్కుందంట.
ముక్కుందా? ప్రతిసారి ఏదో ఒక ముక్కుపుడి పేరుతో ఊళ్ళో ఉండే మేకపోతలన్నింటినీ ఇలాగే కోయించేసింది ముసల్ది. ఇక కోయించడానికి మిగిలింది నువ్వే.
పెళ్లి జరగాలి కానీ అదంతసేపా?
అయ్య బాబాయ్,
ఒరే ఒరే, నన్ను వదలండి రే, రే ఒరే, నన్ను వదిలేండి రా, హ్యాపీగా పేకాడుకుంటాను.
పద పద పద.
ఒరే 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 ఒరే, నన్ను వదలండి రే, ఒరే ఒరే, వదిలేండి రే, రే ఒరే ఒరే ఒరే, వదిలేండి రా, రే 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 రే, అందరూ చూస్తున్నారు,
ఏంటయ్యా మరి చిన్న పిల్లగాళ్ళగా? అయ్యో.
ఒరే నాకు వద్దురా, రే రే రే, నాకు అది కష్టాలు రే, వద్దురా రే, వదిలేయండి రా, వదిలేయండి రా.
అయ్యా బాబు,
అది అమ్మా
అది లాగి
రే రే
పట్టు.
పడుకో పడుకో, కట్టి
వదలండి రే రే రే.
బామ్మ, అందరూ చెరువు కాడ చేపలు కడిగితే మనోళ్ళంటే చేపలు కడుగుతున్నారు.
ఆ మాత్రం తెలివి నీకుంటే మీ ఆవిడ ఎప్పుడో నెలదప్పేది.
ఆ చేపలు కడగగానే నెల తప్పేస్తారేటే?
చేపలు కడగటం కాదురా పిచ్చి సన్నాసి, హల్వా మల్లెపూల మహత్యం. నువ్వు కూడా మీ ఆవిడని చాప మీద కూర్చోబెట్టి హల్వా తినిపించి మల్లెపూలు తలలో పెట్టి చూడు, 3 నెలలు తిరగకుండానే వాంతులు చేసుకుంటుంది.
ఏంటి అలవానా?
కాదురా సత్యనాడ, ఇది
ఓ
అయినా ఇంతే.
చాప మల్లెపూలు హల్వా, చాప మల్లెపూలు హల్వా. కొసరేవయ్యా.
ఒరే నాగన్న, చాలా చిత్రంగా ఉంది. ఇంత పెందలాడే ఊరు జనమంతా నిద్రపోయారు, కారణమేందిరా?
మొత్తం మీద బామ్మను మసక కొట్టి వచ్చేసాం. ఈ రోజే నా వీపుతవుతావా?
అబ్బా, అంతమంది ముందు ఎలా తోమనండి?
పిచ్చి మొహమా, ఇంత పొద్దున్నే ఎవరో వచ్చుండ్రు, మనం తప్ప. ముందుగా నువ్వు నా వీపుతాం, ఆ తర్వాత నేను వీపుదాం.
5 రూపాయలకి హల్వా ఇవ్వండి.
నువ్వు తప్పుకోరా, ముందు నాకు ఇవ్వండి.
నా మురుగులు మురుగులు.
అమ్మాయి గారు కనపడరేంటబ్బా?
నీ నోరు పాడా, నీ దొంగతనానికి నా ఇల్లే కావాల్సి వచ్చిందంట సచ్చినాడా.
అయ్యో ఎందుకు కొడతా?
నీ అమ్మకడుపు మాడా, నీ కళ్ళు కాకులు బేక.
ఎందుకు పీకాలి?
నా మురుగులు ఎందుకు ఎత్తుకెళ్ళావరా?
నీ మురుగులు నేను ఎట్టుకెళ్ళానంటే?
ఈ సంచిలో ఏమన్నారా?
మురుకులు మురుగులు కాదమ్మా, మురుకులు.
ఆ మురుగులేరా? అబ్బా, ఆ మురుగులే తీయే.
అబ్బా చెప్తుంటే వినవు. మురుకులు కాదు, మురుగులు. అయ్యో అయ్యో చచ్చిపోతా.
సచ్చినాడా, నీ నోరు పాడా, ఆ మురుగులేరా?
అరే చెప్తుంటే వినండి.
ఎడితే
అయ్యో అయ్యో ఏంటి అవ్వా చెప్తుంటే వినవు. అయ్యో అది అయ్యి మురుకులు. నోరు మూసుకుంటే సరిపోయిందా? ఎక్కడ తగులుతూ కూడా చూడకుండా కొట్టి.
పానకాలు, నువ్వెప్పుడొచ్చా?
ఇంకా ఆలస్యంగా వస్తా నా శవాన్ని చూసేదానివమ్మా. ఈ ముసలమ్మ మురుగులు పోయినాయి అంటే ఇరక్కొట్టి ఏం ఉతికిందో.
ఇతను పానకాలని మా ఇంట్లో పనివాడు.
ఆ మాట ముందే చెప్పి ఏడవచ్చుగా.
చెప్పిందాక నువ్వు ఎక్కడ ఊరుకున్నావమ్మా? మనిషిని చంపేద్దామన్న ఉత్సాహమే తప్ప ఇంత వయసు వచ్చినా మానవత్వం ఎక్కడ ఏడిసింది నీకు?
ఎక్కడో పొరపాటు జరిగిందిలే అయ్యా.
ఇది పొరపాట? పొరపాటు అయితే ఇన్ని పీకులు పీకా ఉంటే మామూలుగా అయితే ఇంకెన్ని కొట్టేదానివో.
సరేలే అమ్మా, లోపలికి తీసుకెళ్ళు.
అమ్మో మురుకులమ్మాయి.
రాంబాబు, ఒరే రాంబాబు, నా మురుగులు ఎవరో కాజేశారా.
ఏంటి మావ నా వైపు చూస్తున్నావు? నేను కానీ కొట్టేశానా?
నువ్వు కాకపోతే ఇంకెవరు కొట్టేస్తారా అల్లుడు?
నువ్వు నోరుమోయి.
ఒరే బాబు, నా బంగారు మురుగులు ఎవరో కాజేశారా.
బామ్మ బామ్మ అరవకే. అసలు ఏమైందంటే, ఈ రోజు నీ తట్లో నిన్ను చూశాక నా కళ్ళ వెంట నీళ్లు తిరిగాయనుకో.
ఎందుకురా, నేను బాగానే ఉన్నాగా.
అదేనే ఆడ ఖైదీలకు బేడీలు వేసినట్టు అరిగిపోయిన ఆ మురుగులేసుకుని ఎంతకాలం తిరుగుతావు? అందుకే 2 తులాల బంగారం ఎక్కువేసి వాటిని పెద్దవి చేయమని టైలరింగ్ షాప్ దగ్గర ఇచ్చాను.
ఓహో, టైలరింగ్ షాప్ లో మురుగులకు కూడా తొడుగులేసి కుట్టి పెద్దవి చేస్తారా అల్లుడు?
మావా, ప్రతి దాంట్లో నువ్వు వేలు పెట్టే వరకు
అదే
చాలే ఊరుకో. నీ ముదరష్ట ప్యాకెట్ కోసం నా మురుగులు తీసుకెళ్ళి అమ్ముకుంటావంట్రా? మీ తాతయ్య పోయాక మా పుట్టింటారు 7 కాసులు బంగారు పెట్టి చేయించారు ఆ మురుగులు. అవి తీసుకెళ్ళి నువ్వు అమ్ముకున్నావు. నీ తల్ల పేలుపడ, నీ ముఖాన్ని కందరగలుగుంటా.
తిట్టు మామ, ఇంకా తిట్టు. మురుగులు అమ్ముకుంటాడా? మురుగులు.
యారా, నా బాబుని తిడితే నీకు సంతోషంగా ఉంది కదూ? నీ నాలిక నక్కల బేక, నీ నోరు పడిపోను. గవిడి గేదల్లా ముఖం చూడరా.
అవును బామ్మ.
అడ్డగాడి చచ్చినాడు. యారా, నీ పెళ్ళం నగలేమన్నా తీసుకెళ్ళి అమ్ముకున్నాడా నా బిడ్డ? నీ నోరు పడ, నీ సిరుసు పగల, నిన్ను వల్లకాట్లో పెట్ట, నీ దినం చెయ్యా. నీ పెళ్ళంతాడు పెట్టెక్కిన తెగ, ఈడమ్మ కడుపు మాడి మశానమై పాను. ఎరా అయ్యా, బాగా తిట్టానా?
బాగా తిట్టేవే.
అయ్యా, నీ కోసం చేపలు ఎప్పుడు వేయించి పెడతా, తొందరగా వచ్చి.
అలాగే అలాగే, పద నువ్వు పద బామ్మ.
నేను వెళ్తా.
దాహం. ఆ రాంబాబు గాడు అమ్మాయి గారిని బలవంతంగా తీసుకెళ్తాడా? సమయానికి నేను ఊళ్ళో లేకపోబడి సరిపోయింది, కానీ ఉన్నట్టయితే ఒక శవం లేచిపోయింది.
మరి ఆ సమయానికి ఎక్కడ తెచ్చావు?
ఆ శవం నాదే అవుద్దని అనుమానం వేసి నా శవాన్ని నేనే కాపాడుకున్నా.
ఏడ్చావులే. అమ్మాయిని తీసుకొచ్చి వాడికి తగిన బుద్ధి ఎలా చెప్పాలని నేను ఆలోచిస్తుంటే నీ పిచ్చివాడు ఏమిటి?
పోనీ మనమే పోలీసులకు ఫోన్ చేస్తే?
మామ అల్లుళ్ళు జైలుకి, మనం బెయిల్కి. మరేమనుకున్నారు? ఈ విషయం పోలీసుల దాకా వెళ్ళిందంటే పసిబిడ్డను చంపినందుకు అల్లుణ్ణి, అల్లుణ్ణి కాపాడినందుకు మామని, పోలీసులు వీళ్ళిద్దరిని పోలీస్ స్టేషన్లో పెట్టి చెత్త కొడుతుంటే పసిపిల్లలు ఏడ్చినట్టు ఏడుస్తారు. సముదాయించడానికి కూడా ఎవరు రారు. అయ్యగారు, ఏ గొడవ లేకుండా అమ్మాయి గారితో అన్ని విషయాలు మాట్లాడి నేను తీసుకొచ్చేస్తాను కదా. అమ్మగారు, దారిలో తినడానికి కాసిన మురుకులు సంచులు వేసి ఇవ్వండి.